హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మా ఫ్యామిలీలో ఒక రెండు మూడు రోజులు ఖాళీ దొరికింది పిల్లలకి అనేసి కొంచెం అలా బయటికి బయలుదేరామండి. అనుకోకుండా ఈరోజు ఒక పెళ్ళికి వెళ్తూ ఇక్కడికి వెళ్ళామన్నమాట. మేము తీరిక లేని పనులతో అలసిన మనసుతో సేద తీరి రావాలనుకుంటే ఇక్కడే మన తెలంగాణలో వరాల నొసగే బోళాశంకరుడి గుడి ఉందండోయ్, సిద్ధులగుట్ట. చాలా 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 ప్రసిద్ధి చెందిన గుడి ఇది. ఏదో నాలుగైదు సంవత్సరాల క్రితం మేము ఇక్కడికి ఒకసారి వెళ్ళామండి. కారు అప్పుడు కూడా బాగానే వెళ్ళింది. కాకపోతే ఇప్పుడు దారి ఇంకా వెడల్పు చేసి రోజు రోడ్డు చాలా పెద్దగా చేసి చాలా బాగా తయారు చేశారండి. ఆయా నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక కోరిక వెళ్ళాము, ఆ తర్వాత ఆ కోరిక తీరింది. అక్కడికి వెళ్ళాలి అంటే మళ్ళీ ఇన్ని రోజులు కుదిరిందండి మాకు. ఇంకో దారిలో ఒక అమ్మవారి గుడి కూడా ఉందండి, కాళికామాత అనుకుంటాను. ఈ గుడి కూడా చాలా బాగుందండి. కారు మనకి వెళ్తూ ఉంటే అన్ని మలుపుల్లో మనకి అసలు ఏమాత్రం ఇబ్బంది లేదు. ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయి అన్నమాట. అన్ని రాళ్లతో ఉందండి, ఎక్కడ చెట్లు మట్టి అలా లేకుండా అన్ని రాళ్లే. చూడ్డానికి చాలా చాలా ప్రకృతిలో అంతంతా బాగా అనిపిస్తుంది అనమాట వెళ్ళే దారిలో. సో ప్రతిసారి మనం లోపలికి ప్రతి రోడ్డు ఎండింగ్కి ప్రతి మలుపుకి మనకేమనిపిస్తుంది అంటే, ఇదిగో చూడండి ఈ రోడ్డు ఇక్కడికి డెడ్ ఎండ్ అయిపోయింది, ఇంకా మలుపు లేదేమో అనుకుంటాం. మళ్ళీ లెఫ్ట్లో రోడ్డు మనకి ఇటు మలుపు తిరిగేటప్పుడు రోడ్డు మళ్ళీ ఉందన్నమాట. సో అసలు ఏమాత్రం ఇబ్బంది లేకుండా మన కారు పైకి వెళ్ళిపోతుంది. ఈ ఆర్మూర్ గ్రామం సిద్ధులగుట్ట మనకి నిజామాబాద్కి ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ నవసిద్ధులు వచ్చి ఇక్కడ తపస్సు చేశారట, అందువల్ల దీనికి సిద్ధులగుట్ట అని వచ్చిందనమాట. ఈ ఈ గుట్ట ప్రసిద్ధి ఏంటంటే కోరిన వరాలనొసగే బోళాశంకరుడు గుడి. ఇక్కడ హరిహరాదులకు కూడా కలి పూజ చేస్తారు. లోపల చాలా బాగుంటుందండి. నేను అదంతా మీకు చూపించడానికి బయలుదేరామన్నమాట. ఇది చూడండి, మన కారు వెళ్తుంటే మనకి అసలు రోడ్డు ఎండ్ అయిపోతుందా అన్నట్టుంది. ఇప్పుడు ముందు చూడండి, అసలు మనకి ఆ తర్వాత రోడ్డు లేదు, రాళ్లలోకి ఎక్కడికి వెళ్తున్నామో అనిపిస్తుంది. మళ్ళీ చక్కగా మలుపు, ఆ మలుపులో మనం లోపలికి వెళ్తే మనకి దారి అంతా క్లియర్గా ఉందన్నమాట. ఇది దత్తాత్రేయుడు గుడి కూడా లోపల ఉందండి. చాలా దత్తాత్రేయుల వారు ఉన్నారు, కాలభైరవుడు, శివుడు, మళ్ళీ రామాలయము, అయ్యప్ప స్వామి గుడి, ఇట్లా రకరకాలుగా లోపల చాలా కోనేరు ఉంది. మెట్ల దారి కూడా ఉందండి. బస్సు మనం వెళ్ళడానికి ఈ కారు ఈ రూటే కాకుండా మెట్ల దారి కూడా ఉంది. చాలా బాగా మెట్ల మీద నుంచి వెళ్తే అది ఊర్లో నుంచి ఉందంట. మేము నవసిద్ధులు ఉన్న దగ్గర నుంచి బయలుదేరి లోపలికి వచ్చామన్నమాట. ఇది ఎలా అంటే మనకి పిక్నిక్ స్పాట్ లాగా మనకి హాలిడేస్లో చూడండి వెహికల్స్ వెళ్తూ వస్తూ ఉన్నాయి. మనం హాలిడేస్లో ఒకటే టైం తీసుకొని చక్కగా హైదరాబాద్ నుంచి మనం బయలుదేరి ఉదయాన్నే వెళ్ళినా దీని అంతటినీ మనం చూసేసి మళ్ళీ తిరిగి సాయంత్రానికి వెళ్ళిపోవచ్చంట. అయితే ఇక్కడ ఈ సిద్ధులగుట్ట అని ఈ ఊరికి ఎలా పేరు వచ్చిందంటే, ఉత్తర భారతం నుంచి ఆరుగురు ఋషులు, దక్షిణ భారతం నుంచి ముగ్గురు ఋషులు వచ్చి ఇక్కడ తపస్సు చేసుకొని వాళ్ళు నిర్మించిన, వాళ్ళు తపస్సు చేసుకోవడానికి నిర్మించుకున్న శివలింగాలు అన్నమాట. ఇక్కడ లోపల అది బయటకు చూస్తే మామూలుగా ఈ కొండలే కనిపిస్తాయి, లోపల గుహల్లో వాళ్ళు నిర్మించిన శివలింగాలు అప్పటి నుంచి ఉన్నాయి. ఎన్నో వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ గ్రామం అన్నమాట. దక్షిణ భారతం నుంచి ఉత్తర భారతం నుంచి ఋషులు వచ్చి ఇక్కడ ఆరుగురు ఋషులు, మళ్ళీ ముగ్గురు ఋషులు దక్షిణ ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఇక్కడ యజ్ఞం చేసినందువల్ల ఈ గ్రామానికి ఆర్మూర్ అని పేరు వచ్చిందండి. ఆరు మూడు ఆర్మూర్ అని పేరు వచ్చింది. అంటే ఇక్కడ ఇది ఈ గుడి ఈ ఊరికి ప్రసిద్ధి చెందిందన్నమాట. ఈ గుడి వల్ల ఈ ఊరికి ఆర్మూర్ అనే పేరు వచ్చింది. ఇక మనము ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి గుడికి దగ్గరలో ఆట వస్తువులు అన్నీ చాలా పెట్టారండి. మనం లోపలికి వెళ్ళినా సరే మనకి డే చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ ప్రతి సోమవారం కూడా ఇక్కడ అన్న సంతర్పణ జరుగుతుందంట. మనం ఈ ఈ గుడికి వచ్చాము, ఇంకా లోపలికి వెళ్ళలేదు. నేను చూపించేదంతా దారి. ఈ దారినంతా చూస్తూ మనం గుడి లోపలికి వెళ్దాము. చూడండి వచ్చేసాము మనము. ఇక్కడ దారిలో నేను పిల్లలకు ఆడుకునే వస్తువులు, చాలా పిక్నిక్ స్పాట్ అంటే అన్ని రకాల మన స్కూళ్ళల్లో ఉండే మెటీరియల్ అంతా దాదాపు ఇక్కడ పెట్టారండి. పిల్లలందరూ ఆడుకుంటున్నారు కూడా. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అవడం వల్ల ఎక్కువగా కూల్గా లేకుండా ఎండగా ఉందండి. మేము హైదరాబాద్ నుంచి బయలుదేరి దారిలో వేరే పనులు ఏవో చూసుకుని మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయిపోయిందనమాట. దానివల్ల ఎండగా అనిపిస్తుంది. రోడ్డు కూడా మామూలుగా చాలా వెడల్పు చేశారంటే రెండు కార్లు మూడు కార్లు కూడా మనం వెళ్ళిపోయేలాగా వెడల్పు చేస్తూ రోడ్లు రాళ్ళన్నీ పక్కకి జరిపేస్తూ చేస్తూ ఉన్నారండి. ఈ పక్కన ఈ కింద భాగంలో మొత్తం ఈ గుట్టపై నుంచి చూస్తుంటే మనకి పూర్తిగా ఊరు మొత్తం కనిపిస్తుంది అనమాట. చాలా బాగా కనిపిస్తుంది. ఇన్ని మలుపుల్లో కూడా మనం చాలా జాగ్రత్తగా గుడికి రావడానికి చాలా అనువుగా తయారు చేశారు. వచ్చేసామండో మన మన సిద్ధుల గుట్టకి మనం వచ్చేసాం. చూడండి ఎంత బాగుందో. ఇది రష్ ఉన్నప్పుడు ఇక్కడ నుంచి ఈ దారిలో మనం వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అన్నీ వాళ్ళు బందోబస్తుగా కట్టేశారు. చూడండి సిద్ధుల గుట్ట గోపురము. ఈ కనిపించేది రామాలయ గోపురం అండి. నిజానికి సిద్ధులగుట్ట మనం ఈశ్వరుణ్ణి శివలింగాల్ని చూడడానికి ఏ గోపురము లేదండి. ఇది తర్వాత అరవై సంవత్సరాల క్రితము అయోధ్య నుంచి ఒక భక్తుడు వచ్చి ఇక్కడ రామాలయాన్ని నిర్మించారంటండి. దానివల్ల ఇక్కడ ఆ రామాలయం కూడా ఏర్పడింది. మనం ఇప్పుడు చూసిన గోపురము రామాలయ గోపురం అన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ ఒక భక్తుడు తను చాలా ఇష్టంతో అయ్యప్ప స్వామి గుడిని నిర్మించారంటండి. ఇది గుడి కూడా చాలా చాలా బాగుంది. లోపల మధ్యాహ్న సమయం అవడం వల్ల మేము గుడి లోపలికి వెళ్ళలేకపోయాము. నాకు కొన్ని పిక్స్ వాళ్ళు ఇచ్చారండి, వాటిని నేను మీకు ఈ ఈ వీడియోలో పెడతాను. చూడండి, ఇది లోపలికి వెళ్ళే దారి అనమాట. చాలా చిన్న దారి ఇది. ఈ లోపలికి వెళ్ళడమే మనకి కొంచెం వంగి లోపలికి వెళ్ళాలి. కొంతమంది ఎవరైనా మనకి లైట్ లేకపోతే కూడా చీకటిగా అనిపించేస్తుంది అనమాట. కాబట్టి ఇట్లా మనం లోపలికి వెళ్ళొచ్చు. ఎంతో హైట్ లేదు. ఇది హైట్ ఇంత తక్కువగా ఎందుకుంది అని అంటే, ఆ ఋషులు మరుగుజ్జు రూపంలో వచ్చి ఇక్కడ తపస్సు చేశారంటండి. బయట నుంచి మనం చూస్తుంటే కనుక మొత్తం గుట్టలే, లోపల ఇంత బాగుందా, ఇలా ఉందా అనేది మనము అనుకోలేము, ఊహించలేము అనమాట. లోపల మాత్రం ఇంత బాగా ఉంది. మా ఫ్యామిలీ అంతా మేము వెళ్తున్నామండి. చూడండి, ఇక్కడ దారిలో వెళ్ళేటప్పుడు ఒక దత్తాత్రేయుడిది మనకి రైట్ సైడ్లో గుహ ఉందండి. ఆ గుహ దగ్గర ఈ దత్తాత్రేయ స్వామివారి ఆలయము లోపల దత్తాత్రేయ విగ్రహం పెట్టేశారు. మర్రి ఊడలు చూడండి, పైనుంచి చెట్టు పైనుంచి గుట్ట పైనుంచి లోపలికి మర్రి ఊడలు దిగినాయండి. చూడండి, దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడ ఉన్నారనమాట. దీన్ని మనము దాంట్లో నుంచి ఒక రైట్ సైడ్కి ఇట్లా లోపలికి వెళ్ళి మళ్ళీ బయటికి వచ్చేయాలన్నమాట. వచ్చింది ఆ బయటికి రావడం అంటే పూర్తిగా బయటకు రావడం కాదు, ఆ గుహల్లోనే లోపల లోపలే గుహల్లో లోపల తిరగడానికి ఇంత బాగా చేశారండి. వీళ్ళు రాళ్లను ఎక్కడా కదిలించలేదండి. కదిలించకుండా రాళ్ళు ఉన్నది ఉన్నట్టే గుహలాగా. అది రామ్దాస్ గురూజీ అంటండి ఇక్కడ గుడిని, ఆ గుడి రామాలయంని నిర్మించారు. ఇక్కడ లోపల ఒక అమ్మవారు అంటే ఇట్లా లక్ష్మి దుర్గా అమ్మవారి గుడి కూడా లోపల ఉందండి. చూడండి, ఈ విగ్రహము ఇలా పెట్టేశారు. ఇంకా లోపలికి విగ్రహం కూడా ఉందంట. మాకు అట్లా వెళ్ళడానికి వీలు అవ్వలేదన్నమాట. ఇప్పుడు మనము అసలు గుడి భృంగి శృంగి భృంగి ఇద్దరు ద్వారపాలకులు ఉన్నారండి. చూడండి శివాలయము, ఆ ద్వారం చూడండి ఎంత చిన్నగా ఉందో. వాళ్ళు మరుగుజ్జులు రూపంలో ఇక్కడ చేశారు కాబట్టి, పూజలు చేశారు కాబట్టి వాళ్ళకి అంత చిన్నగా కూడా ఉంది. ఇప్పుడు కొంచెం లావుగా ఉండి బాగా ఆరు అడుగులు ఉన్నాళ్ళు ఉంటే కొంచెం కష్టపడాలి. కాకపోతే మనం వెళ్ళిపోగలుగుతాం లోపలికి. చీకటిగా ఉంది. మేము వెళ్ళినప్పుడు లక్కీగా ఎవరు లేకపోవడం వల్ల నేను ఈ వీడియో తీసుకోవడానికి చాలా నాకు ఆ శివుడు అనుగ్రహించాడు అనే నేను ఫీల్ అవుతున్నానండి. నాకు ప్రత్యేకంగా మనకు కావలసినట్టుగా వీడియో తీసుకోవడానికి నాకు సమయం దొరికిందండి. మనం ఇలా లోపలికి వచ్చిన తర్వాత నందీశ్వరుని దర్శనం చేసుకుని మనంతట మనమే శివలింగాన్ని తాకి పూజ చేసుకునే భాగ్యాన్ని మనకి వీళ్ళు, ఎక్కడైనా మనం శివలింగాన్ని తాకి పూజ చేయడం అనేది చాలా మంచి పద్ధతి అంటండి. మనం అన్ని విగ్రహాలని మనం తాకకపోయినా కంపల్సరిగా శివలింగాన్ని మాత్రం తాకి మనం పూజ చేసుకోవచ్చండి. ఇది కాలభైరవుడు అండి. కాలభైరవుడు మనకి కనిపించట్లేదు కాబట్టి చీకటిలో కూడా లైట్లు పెట్టారండి. పిల్లల్ని లోపలికి వెళ్ళనీయటం లేదు కొంచెము, ఎందుకంటే అన్ని రాళ్ళు ఉంటాయి కాబట్టి పిల్లల్ని లోపలికి వెళ్ళనిచ్చే లే దాంట్లో నుంచి ఏమన్నా జంతువు చిన్న చిన్న ఏమన్నా వస్తాయేమో అనే భయంతో. శివలింగాన్ని మనము చూసే దర్శించుకునే పద్ధతి ఒకటి ఉందండి. ఆ పద్ధతి ఏమిటి అంటే మనము అదిగో చూడండి, రెండు వేళ్ళు, అది ఎడం చేయి కాకుండా కుడి చేయి పెట్టాలండి. కుడి చేయి రెండు వేళ్ళు, చూపుడు వేలు, మా బొటన వేలు చూపుడు వేలు పెట్టి వెనకాల శివుడి వెనక భాగాన్ని బాగా నిమురుతూ దర్శనం చేసుకోవాలండి. అలా దర్శనం చేసుకున్నందువల్ల మనకి మంచి జరుగుతుంది, మంచి దర్శన భాగ్యం కలుగుతుంది, శివుడి దృష్టి మన పైన పడుతుంది అనేది నానుడండి. ఎప్పుడూ నందీశ్వరుడు శివుడి దృష్టి శివుడి నందీశ్వరుడి దృష్టి శివుడి మీదే ఉంటుంది. కాబట్టి మన చూపు కూడా కరెక్ట్గా శివలింగం ఎక్కడైతే మనం చూడాల్సిన అవసరము, ఆయన దృష్టి మన మీద ఎక్కడైతే పడాలనేది మనకు ఉంటుందో అక్కడ మనము దీన్ని మనం కరెక్ట్గా ఇలా చూసినందువల్ల జరుగుతుంది. ఆ నందిని కూడా మన వెనకాల నిమిరి నిమిరినందువల్ల ఆ నందీశ్వర భగవానుడు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి మన కోరికని ఆయనకి తెలియజేస్తాడు అని అంటారండి. ఇక్కడ అతను శివ మూడు నామాలు చక్కగా మనకి పెడుతున్నాడండి అక్కడున్న పూజారి. అది కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ మనం శివుణ్ణి ఎప్పుడైనా సరే ఎలాగా మనం దర్శించుకొని ప్రార్థించుకొని బోళాశంకరుడిచ్చే వరాలన్నింటినీ పొందడానికి మన అందరం ఒకసారి ఈ నందీశ్వర ఈ సిద్ధుల గుట్టకి మనం వద్దామండి. ఇక్కడ నవనాథులు సిద్ధుల గుట్టలో పూజలు చేశారు. వాళ్ళు మరుగుజ్జు రూపంలో చేశారు కాబట్టి వాళ్ళ పేర్లు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మచ్చేంద్రనాథ్, గోరఖ్నాథ్, ఫణీక్నాథ్, నాగ్నాథ్, రేవణ్నాథ్, చటపటనాథ్, జరపట్నాథ్, బద్రీనాథ్, జలంధర్నాథ్, అటక్పణ్నాథ్. ఇంతమంది వచ్చి ఇక్కడ చేశారంటండి. నేను చెప్పాను కదా ముందు, ఆరుగురు ముగ్గురు దక్షిణ ఉత్తర భారతదేశాల నుంచి వచ్చినందువల్ల ఇది ఆర్మూర్గా ప్రసిద్ధి చెందింది. అయితే ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి వారు చేసిన శివలింగాలే, వారు చేసిన పూజలు చేసిన శివలింగాలే ఇవి. చూడండి ఎంత బాగా అప్పటికి ఇప్పటికీ వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఈ గుడి. పైకి మాత్రం ఏమీ కనిపించదు, ఉట్టి కొం గుట్టలాగే కనిపిస్తుంది. లోపలికి వెళ్తే మనకెంతో హాయి, మంచి ఫీలింగ్, చాలా రిలీఫ్ ఉంటుందండి. ఇక్కడ మనం శివలింగాన్ని మనము నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమశివాయ అని మనం పంచాక్షరి మంత్రాన్ని ఇక్కడ జపించుకొని మనం పూజ చేసుకున్నట్లయితే సర్వ అభిష్టాలు మనకు నెరవేరుతాయండి. మనము యద్భావం తద్భవతి అనే భావనతో మనం ఆ శివుణ్ణి మనం ఆ సన్నిధిలో మనం ప్రార్థించుకున్నట్లయితే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. నేను ఇంతకు ముందు కూడా వచ్చి చూశానండి ఇక్కడ. నేను మళ్ళీ ఈ గుడికి వచ్చి ఇక్కడ నేను నా విన్నపాన్ని తెలియచేసి నాగేంద్ర స్తుతిని నేను ఇక్కడ పఠించి బయటికి రావడం జరిగిందండి. మీరందరూ కూడా మీకు వీలున్నప్పుడు తప్పకుండా ఈ గుడిని దర్శిస్తారు. ఆయన అనుగ్రహాన్ని మీరు పొందుతారని, పొందాలని, సర్వ అభీష్టాలని నెరవేర్చుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఇక్కడ అప్పుడు ప్రతిష్ఠించిన శివలింగాలమే భక్తులకు కొంగు బంగారమై వరాలిస్తుందండి. చూడండి, ఇది ఇక్కడ మచ్చింద్రనాథుడు అనమాట. ఈ లోపల ఒక రూమ్ లాగా ఉంది మచ్చింద్రనాథుడు. మూడు అడుగుల ద్వారాలే ఉన్నాయండి లోపలికి వెళ్ళ. మూడు కూడా ఉండవు నాకు తెలిసి, టూ అండ్ హాఫ్ ఫీట్స్ మాత్రమే ఉండి ఉండొచ్చు. బాగా వంగి లోపలికి వెళ్ళాము. ఎక్కడా డిస్టర్బ్ చేయలేదండి వీళ్ళు, గోడలు కట్టడానికి ఎక్కడా ప్రయత్నించలేదు. ఆ ఉన్న రాళ్ళ రాళ్లలోనే మరి ఎవరికి వచ్చిన ఇంత మంచి దాన్ని బాగా శుభ్రం చేసి చాలా బాగా బాగా ఉందండి ఇక్కడ. ఎవరికి వచ్చిన ఆలోచన వాళ్ళందరికీ మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఈ చూడండి, చాలా చిన్న ఏరియా నుంచి మనం ఈ బయటకు వచ్చేసిన తర్వాత చూడండి, ఈ పైన అన్నమాట ఒక్క రాయి ఉంది చూడండి. ఆ రాయి ఈ రెండు కొండల మధ్యలో పైన నిలబడి ఉందండి. అది నిజంగా పడిపోతుందేమో అనుకుంటాము, దేవుడు మహిమ. చూడండి, ఆ సందులు లోపల నుంచి వచ్చే, అంత పైనుంచి వచ్చే ఆ వెలుతురు మాత్రమే ఈ బయట మనం వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళేసరికి గుడి. ఇక్కడ చూడండి తాబేలు ఇక్కడ ఉందండి. మనం ఇక్కడ ఇక్కడ నుంచి లోపలి బయటకు వెళ్ళే దారి అన్నమాట ఇది. ఈ దారిలో నుంచి ఇక్కడ దత్తాత్రేయుడి దగ్గర లోపల చిన్నగా దీపంలా కనిపిస్తుంది కదా, అక్కడ ఇంకొక దత్తాత్రేయ విగ్రహం ఉంది. ఒకళ్ళు బయటకు వస్తుంటే ఒకళ్ళు లోపలికి వెళ్ళలేమండి. ఒక దారిలో ఒక్కళ్ళు మాత్రమే వెళ్ళగలుగుతాము, ఇద్దరము తప్పికొని వెళ్ళలేము. ఒకరు వస్తుంటే ఒకరు వెళ్ళిపోవాలి. సో ఇప్పుడు బయటకు వచ్చేసామండి. ఇక్కడ అయ్యప్ప స్వాములు కూడా వచ్చి చూ గుడిని సందర్శించుకొని వెళ్తున్నారండి. చూడండి, బయట నుంచి మనం లోపలికి వెళ్ళిన ప్రదేశం ఇదేనా అనిపించేలా ఉంది. బయటంతా ఇలాగా మామూలు కొండ అన్నమాట. ఈ కొండ గుహ లోపలికి వెళ్తే అంత బాగుంది కదా, చాలా చాలా బాగుందండి. నిజంగా సృష్టి ఇంత గొప్ప దేవుడు ఈ సృష్టిని నిర్మించి మనల్ని ఆనందపరిచి మన జన్మధన్యం చేసిన ఆ భగవంతుడికి మనం ఎల్లవేళలా కృతార్థులమై ఉండాలండి. ఇక్కడికి బయటకు వచ్చేసిన తర్వాత మర్రి ఊడలు చూడండి, మర్రి చెట్లు ఉన్నాయి. ఈ ఇక్కడ నవ ఇక్కడ మనకి ఒక బావి, ఆ రామాలయము కూడా ఇక్కడ ఉందండి. రామాలయం ముందు ఇది ఇది రామాలయం అండి. మనం రామాలయం వైపుకి వెళ్తున్నాం అనమాట. బయటకు రాకుండా కొంచెం అట్లా ఎడం చేతి వైపుకి లోపలికి వెళ్తే ఇక్కడ రామాలయం ఉంది. ఈ రామాలయము కూడా మాకు టైం అయిపోయిందండి. నవగ్రహాలు రామాలయము ఇక్కడ ఉన్నాయి. మాకు టైం అయిపోయినందువల్ల లోపలికి వెళ్ళలేకపోయామన్నమాట. ఇక్కడ మళ్ళీ ఈ ఈ చూడండి రాముడు, శ్రీరామ రామ రామేతి అని మనము ఆయన్ని మనం ప్రార్థించుకోవడానికి హరిహరులకి, హరి హరుడు ఇద్దరికి కూడా ఇక్కడ పూజలు జరుగుతున్నాయండి. ఇక్కడ చూడండి, ఇది భోజనశాల అన్నమాట. ఈ పక్కనే వంటలు చేస్తారంట. ఇక్కడ భోజనశాల, ఇక్కడ పిక్నిక్ స్పాట్ లాగా మనం ఏమన్నా తెచ్చుకుని ఇక్కడ తిని ఇక్కడ ఉండి మనం చక్కగా వెళ్ళొచ్చండి. ఇక్కడ పక్కన ఒక ఒక భవనం ఉందండి. దాంట్లో పంతులు గారు వాళ్ళు వంటలు చేయడానికి అదంతా నిర్మించారు. ఈ కోనేరు కూడా ఈ పక్కనే ఉందండి, అది కూడా మనం ఇప్పుడు చూద్దాము. ఇక్కడ బావి ఉందండి, ఒక బావి. ఆ ఇదంతా కూడా మనం ఆయన వాహనాలు అవి పెట్టారు. ఈ బావి చూడండి, ఈ బావి స్పెషాలిటీ ఏంటంటే ఇది చాలా పవిత్రమైన జలమంట. ఊర్లో నీళ్లు అన్నీ ఎండిపోయినా సరే ఈ బావిలో మాత్రం ఎప్పుడూ నీరు ఎండిపోవంటండి. ఇది ఈ బావి నీరు అభికే అభిషేక జలం అని చెప్తున్నారు. కాళ్ళు కడగొద్దని కూడా రాసి పెట్టారండి ఇక్కడ. ఇది అభిషేకానికి మాత్రమే వాడతారంట. ఎంతో పవిత్రమైన ఈ బావి మనకి ఇక్కడ ఎప్పుడూ ఇంత గుట్ట మీద నీళ్ళు వస్తలే ఎండిపోవడం అనేది ఈ అసలు తెలియదంటండి. ఇన్ని సంవత్సరాలుగా నీళ్లు కూడా మనకు అందుబాటులో బకెట్ వేసి తీసుకోవడానికి అందుబాటులోనే ఉన్నాయండి. మరి లోపల కూడా లేవన్నమాట. ఈ జలము ఎంతో పవిత్రమైన జలంగా ఇక్కడ వాళ్ళు చెప్తున్నారండి. అసలు ఈ స్థలాన్ని పురాణం ఇక్కడ ఏంటంటే శ్రీ దత్తాత్రేయుల వారు ఈ నవసిద్ధులకి నవనాథ్ నవనాథ్ వాళ్ళని నాథ నాద సాంప్రదాయాన్ని వీళ్ళు ప్రసిద్ధి చేయమని, దాన్ని ప్రచారం చేయమని వాళ్ళు నాద సాంప్రదాయాన్ని పాటిస్తూ శ్రీకృష్ణుని ఆజ్ఞ మేరకు భూలోకంలో పుట్టి దైవ ప్రచారం చేయమని ఆ శ్రీకృష్ణుల వారి ఆజ్ఞ అంటండి. ఇక్కడ ప్రతి సోమవారం ఇక్కడ ఏమవుతుందంటే అన్న సంతర్పణ జరుగుతుంది. ఈ అసలు దారి ఇదండి, ఇటు నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. ఈ వెళ్ళే దారి మాకు టైం అయిపోయినందువల్ల మమ్మల్ని ఒక అతను అక్కడి అటు లోపలికి తీసుకెళ్ళి అదంతా చూపించారు. అసలు దారి ఇక్కడ నుంచండి. ఇటు కొంచెం ఎడం చేతి వైపుగా కొంచెం లో అటు బయటికి వెళ్తే ఊర్లోకి దారి, మెట్ల దారి ఉందండి. ఈ మెట్ల దారిలో నుంచి మనం ఊర్లోకి వెళ్ళిపోతాం అన్నమాట. ద్వారపాలకుడు ఆంజనేయ స్వామి గుడి కూడా ఇక్కడ ఈ మెట్ల దారిలో మనకి కనిపిస్తుందండి. ఈ పైనుంచి చూస్తుంటే ఆర్మూరు గ్రామము, అదే పట్టణము ఎంతో గొప్పగా, ఎంతో బాగా అందంగా మనకి దర్శనం ఇస్తుంది. ఈ పక్కనున్న నీరు కూడా ఎంతో అందంగా చూడముచ్చటగా ఉంది. ఇదండి మన సిద్ధులగుట్ట. చూడండి, ఇక్కడ అన్న ఇది కూడా జరుగుతుంది, పూజ కూడా. నవసిద్ధులు ఉన్న ఈ సిద్ధుల గుట్టకు మన అందరం టైం ఉన్నప్పుడు వచ్చి ఫ్యామిలీతో వచ్చి ఇక్కడ ఒక రోజంతా గడిపి హాయిగా మనం ఇల్లుకు చేరితే ఎంతో ప్రశాంతత. ఈ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి ఈ ఇక్కడ చేసే పూజలు ఇవన్నీ కూడా మనకి అనుగ్రహాన్ని ప్రాప్తించి మన కోరికలను నెరవేర్చి మనం అందరం హాయిగా సుఖ సంతోషాలతో ఉండాలని మనం ఆ దేవుణ్ణి ప్రార్థించడానికి మనం తప్పకుండా మనశ్శాంతికి కొంచెం ఆహ్లాదంగా ఉండడానికి తప్పకుండా ఈ గుడిని అందరూ దర్శించండి. ఎంతో చాలా మనశ్శాంతిగా ఉంటుంది. తప్పకుండా కోరికలు నెరవేరుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా తర్వాత వీడియోలు కూడా మీకు వస్తాయి. Bye friends.